Hi, welcome to Aravinda all in one. ఈరోజు మన టాపిక్ kite festival.
వృషభరాజ నమస్తుభ్యం. ఓం చత్వారి శృంగాత్రయోస్య పాదో ద్వే శీర్షే సప్తహస్తాసో అస్య. తైలం సమర్పయామి. అగ్నేనయ సుపథారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యోధ్యస్పజ్జుహురాణమేనో భూయిష్ఠాంతే నమ భుక్తిం విధేమా. తైలధారాం సమర్పయామి. భోగిరూపయజ్ఞేశ్వరాయ తైలధారాం సమర్పయామి.
తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ సంబరాలు చాలా ప్రత్యేకం. 3 రోజులు, ఒక్కో రోజు ఒక్కో రకమైన సెలబ్రేషన్. మొదటి రోజు తెల్లవారుజామున భోగి మంటలతో ప్రారంభమైన పండుగ కనుమ రోజు గాలిపటాలు ఎగురవేయడంతో సంబరాలు ముగుస్తాయి. బొమ్మల కొలువులు, కోడి పందాలు, గోపూజలు, ఎడ్ల పందాలు, కొత్త సినిమాలు, హరినామ సంకీర్తనలు, ఒకటేమిటి అంతా వినోదమే.
లక్ష్మీనారాయణ భగవానికి. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. సీతారామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మంగళం. సీతారామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మంగళం.
ఇవన్నీ ఓవైపు అయితే గాల్లో రివ్వుమంటూ ఎగిరిపోయే గాలిపటాల సందడి మరోవైపు. అసలు ఈ గాలిపటం ఎక్కడ పుట్టింది? మన దేశానికి ఎలా వచ్చింది? హైదరాబాద్కి గాలిపటాలకు ఉన్న సంబంధం ఏమిటి? ఇవన్నీ తెలుసుకునే ముందు మీరు aravinda all in వన్లో ఇంకా మెంబర్స్ కాకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
రెక్కలు లేని పిట్ట గాల్లో రివ్వుమంటూ ఎగిరిపోతుంది. ఏంటది అంటే గాలిపటం. దీని పుట్టినిల్లు చైనా అని ఎక్కువ మంది చరిత్రకారుల అభిప్రాయం. గాలిపటాల పరిచయం అక్కడి నుంచే వివిధ దేశాలకు పరిచయమై విశ్వవ్యాప్తమైంది అంటారు. గాలిలో ఎగరాలని, ఆకాశయానం చేయాలనే మనిషి ఊహకు, ఆకాంక్షకు ప్రతిరూపంగా గాలిపటాన్ని చెప్పవచ్చు. గాలి వీచే దిశ, దాని తీవ్రతను తెలుసుకునేందుకు ఒకప్పుడు గుడ్డలు, కాగితాలు ఎగురవేసేవారట. బహుశా ఆ ఆలోచనే గాలిపటాల రూపకల్పనకు నాంది కావచ్చు. సిల్క్ రూట్లో ప్రయాణించిన బౌద్ధుల ద్వారా గాలిపటం భారతదేశానికి పరిచయం అయిందని చరిత్రకారుల అభిప్రాయం. మహారాష్ట్రకు చెందిన సంత్ నామదేవ్ 1270, 1350 మధ్యకాలంలో రచించిన నామదేవ్ గాథలో గాలిపటానికి సంబంధించి గుడి అనే పదాన్ని ఉపయోగించారట. అయితే దీనిపై భిన్న అభిప్రాయాలున్నాయి. ఎందుకంటే అప్పటి కాలంలో తాళపత్రాలు తప్ప కాగితాలు లేవన్నది కొందరు పరిశోధకుల వాదన. మొఘలుల పాలనా సమయానికే గాలిపటాల క్రీడ బాగా ప్రజాదరణ పొందినట్లుగా ఆనాటి పెయింటింగ్స్ను పరిశీలిస్తే అర్థమవుతుంది. వారి ప్రతినిధులుగా ఇక్కడకు వచ్చి తదనంతర కాలంలో స్వతంత్ర రాజ్యాన్ని ఏర్పాటు చేసిన కుతుబ్ షాహీల హయాంలో దక్కన్ ప్రాంతంలో గాలిపటాలకు విస్తృత ఆదరణ ఉండేదని కొందరు చరిత్రకారులు అంటున్నారు. హేమంత ఋతువులో కాగితాలతో తయారు చేసిన పతంగులను ఎగురవేసేవారట. ఆ తర్వాత అసఫ్ జాహీల పాలనలో కూడా ఇది కొనసాగింది. ఇక ఆరవ నిజాం ఆధ్వర్యంలో హైదరాబాద్ మైదానాల్లో పెద్ద ఎత్తున పతంగుల పోటీలు జరిగేవి. పాత బస్తీలో 1990 వరకు పతంగుల పోటీలు జరిగాయి. విజేతలకు బహుమతులు కూడా ఇచ్చేవారు. అయితే సంక్రాంతికి గాలిపటాలు ఎగరవేయడం అనేది లేదని కొందరు అధ్యయనకారులు అంటున్నారు. గాలి వేగంతో దూసుకుపోయే రంగురంగుల పిట్టను నియంత్రించాలంటే దానిని పట్టి ఉంచే దారం కూడా అంత గట్టిగా ఉండాలి. మరి అవసరమైతే గాల్లో ఎగురుతున్న పక్కవాళ్ల పతంగులు కట్ చేసేంత షార్పుగా ఉండాలి ఆ దారం.
ఈ మాంజాను ఒకప్పుడు గాజు పెంకులు రోట్లో మెత్తగా నూరి వస్త్రఘాళితం చేసి దాంట్లో తుమ్మబంక, మైదా వంటి పదార్థాలు కలిపి దారం మొత్తం పూసి అది ఎండిన తర్వాత చక్కగా చిక్కులు లేకుండా చుట్టి పెడతారు. ఇలా తయారు చేసిన దారం బ్లేడ్ కంటే కూడా చాలా షార్ప్గా ఉంటుంది. గాలిపటం సైజు, బరువు బట్టి మాంజా ఉంటుంది. పాతబస్తీలో పతంగుల తయారీ ఓ కుటీర పరిశ్రమగా నడుస్తోంది. అయితే ఒకప్పటి మాంజా ఇప్పుడు లేదు. చైనా మాంజా వల్ల ప్రజలు, పక్షులు, జంతువుల ప్రాణాలకు ముప్పు ఏర్పడుతోందని అంటున్నారు. హైదరాబాద్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా సంక్రాంతి రోజుల్లో రంగురంగుల పతంగులు గాల్లో ఎగురుతూ ఉంటాయి. సాదా పతంగ్, చెరకా పతంగ్, డోరా పతంగ్, పేంచ్ పతంగ్, లడాయి పతంగ్ ఇలా చాలా ఉంటాయి. పతంగుల ఆట అనేది హైదరాబాద్ దక్కన్ సంస్కృతికి ప్రతీక అని చెప్పవచ్చు. భారతదేశంలో గాలిపటాలకు గుజరాత్లోని అహ్మదాబాద్ ఫేమస్. ఇక్కడ kite మ్యూజియం ప్రత్యేక ఆకర్షణ. 1989లో అహ్మదాబాద్ వేదికగా భారత్లో అంతర్జాతీయ kite festival జరిగింది. ఇక తెలంగాణలో 2016 నుండి అంతర్జాతీయ స్థాయిలో పతంగుల పండుగ నిర్వహిస్తున్నారు. ప్రారంభంలో అగాఖాన్ అకాడమీలో నిర్వహించిన ఈ ఉత్సవాలు గత కొన్నేళ్లుగా సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో జరుగుతున్నాయి. గతంలో నిర్వహించిన ఉత్సవాల్లో Indonesia, Switzerland, Australia, Cambodia, Malaysia, Vietnam, Italy, దక్షిణాఫ్రికా, శ్రీలంక దేశాల నుండి వచ్చిన ఔత్సాహికులు ఈ పోటీల్లో పాల్గొన్నారు. అంతర్జాతీయ పతంగుల పోటీల నిర్వహణ అనేది ఆయా దేశాల సాంస్కృతిక వినిమయానికి పనిచేస్తాయని విశ్లేషకుల అభిప్రాయం. క్రియేటివిటీకి అంతేముంటుంది? ఒక్కో గాలిపటం ఒక్కో రకం. చిన్నవి, పెద్దవి, బొమ్మల ఆకారంలో ఉన్నవి, పురాణగాథలు తెలిపేవి, సంస్కృతిని ప్రతిబింబించేవి, ఇలా చాలా రకాలు. గరుత్మంతుడు, ఆంజనేయుడు, పక్షులు, పాములు, ఆక్టోపస్, పులి, డైనోసార్లు ఇలా ఎన్నో రకాలు. బహుమతి అనేది అందమైన గాలిపటాలకే కాదు, రయ్యమంటూ ఆకాశంలో ఎగురుతూ ఒక్కోసారి మన చూపుకి కూడా అందనంత ఎత్తుకు ఎగిరిపోయే పతంగిని నియంత్రించడంలో సక్సెస్ అయితే పోటీలో విజేత అయినట్లే. గాలివాటంగా కాకుండా ఇష్టం వచ్చినట్లు ఎగిరి పట్టు తప్పి పత్తా లేకుండా ఎక్కడో చిక్కుకొని చతికిలబడితే ఇక అంతే సంగతి.
పందెం వేసి గాల్లో ఎగరేస్తే నన్ను కొట్టేవారు నన్ను పట్టేవారు లేరంటూ పడగ విప్పిన నాగుపాములా తోకాడిస్తూ గాల్లోకి లేచే గాలిపటాన్ని గాల్లోనే పల్టీలు కొట్టించి మాంజాతో కట్ చేశారంటే విజేత అయినట్లే. అలా ఎన్ని ఎక్కువ కటీ పతంగులు ఖాతాలో చేరితే అంత పోటుగాళ్లని అర్థం. అయితే ఒక్కోసారి తెగిపడిన గాలిపటాలను పట్టుకునేందుకు పిల్లలు పరుగులు పెడుతూ ప్రమాదాలకు గురవుతున్న సంఘటనలు ఉన్నాయి. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Until then, have a nice day.